హిమ రెడీ అవుతూ ఉంటుంది. అదే టైంకి తార హిమ దగ్గరకు వెళ్తుంది. మమ్మ నన్నెందుకు రెడీ అవ్వమన్నావు అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటుంది. చెప్తాను స్వీటీ, తల్లో పూలు పెట్టుకోలేదేంటి అని చెప్పేసి తార హిమ తల్లో పూలు పెడుతూ ఉంటుంది. మమ్మ ఏదన్నా పేరంటానికి వెళ్తున్నామా చెప్పు మమ్మ అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటే, నగలు పెట్టుకోకుండా మెడ ఎంత బోసుగా ఉందో చూడు స్వీటీ అని చెప్పేసి హిమ మెడలో నగలు పెడుతుంది. ఇప్పుడు చూడు అచ్చంగా మహాలక్ష్మిలా ఉన్నావు అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. మమ్మ ఇన్నిసార్లు అడిగినా కూడా చెప్పవేంటి అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఇంట్లో శ్రీకాంత్ మీ డాడీ ఎలాగూ లేరు, వాళ్ళిద్దరూ తీర్థయాత్రలకు వెళ్ళారు, రాధ ఉన్నాడు, నేను ఏం చెప్తే దాన్ని వింటాడు, ఇంకా కృష్ణ నోరు మూపించే సత్తా నాకుంది అని చెప్పేసి తార మనసులో అనుకుంటూ ఉంటుంది. స్వీటీ ఇంకా వెళ్దామా అని చెప్పేసి తార హిమను తీసుకొని కిందకు వస్తుంది. కింద కొంతమంది గెస్టులు హిమ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయే నా కూతురు హిమ అని చెప్పేసి తార వాళ్ళందరికీ పరిచయం చేస్తుంది. హిమ అతనే కళ్యాణ్ అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. హిమ కిచెన్లో కాఫీ రెడీగా ఉంది, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి తార చెప్పడంతో హిమ కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంకప్పుడే రాధ వస్తాడు. ఈ అబ్బాయి మా పెద్ద అబ్బాయి రాధ అని చెప్పేసి తార వచ్చిన గెస్ట్లకు పరిచయం చేస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణ విష్ణుప్రియ ఇద్దరు కూడా వచ్చి హాల్లో నుంచుంటారు. వాళ్ళిద్దరికి ఏమీ అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో హిమ కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ వాళ్ళకివ్వు హిమ అని చెప్పేసి తార చెప్పగానే హిమ కాఫీ వచ్చిన గెస్టులకు ఇస్తూ ఉంటుంది. కళ్యాణ్ మా హిమ నీకు నచ్చిందా అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. హిమను నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఆంటీ, హిమ నాకు నచ్చింది, ఇప్పుడు ముఖ్యంగా హిమకు నేను నచ్చానో లేదో తెలియాలి అని చెప్పేసి కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ ఒక్కసారి షాక్ అవుతారు. మమ్మ నేను నచ్చటం ఏంటి, నాకు కళ్యాణ్ నచ్చటం ఏంటి అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటుంది. మమ్మ నాకు పెళ్లి చేసుకోవడం ఇప్పుడే ఇష్టం లేదు, పెళ్ళైన నాకు మళ్ళీ పెళ్లి చేయటం ఏంటి అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రియ కూడా, అత్తయ్య మీరేం చేస్తున్నారో కొంచెమైనా అర్థమవుతుందా? మా అన్నయ్య ఉండగా మళ్ళీ హిమకు పెళ్ళేంటి? అయినా లీగల్గా కూడా చాలా ఇష్యూస్ వస్తాయి ఇలా పెళ్ళైన వాళ్ళకు మళ్ళీ పెళ్లి చేస్తే అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. మీరందరూ కాస్త నోరు మూస్తారా అని చెప్పేసి తార అంటుంది. ఇక వచ్చిన గెస్టులు కూడా హిమ అలా మాట్లాడేసరికి సడన్గా లేచి నుంచుంటారు. నాకు నచ్చిందంటే నా కూతురు హిమకు కూడా నచ్చినట్లే, తొందరలోనే మా అభిప్రాయాన్ని మీకు చెప్తాము అని చెప్పేసి తార చెప్పడంతో సరే తారగారు వెళ్ళొస్తాము అని చెప్పేసి వచ్చిన గెస్టులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మమ్మ ఏంటి మమ్మ నువ్వు చేస్తుంది అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటే, ఇంకా ఆ సాగర్ గారిని తలుచుకుంటూ అలానే బ్రతికేస్తావా ఏంటి హిమ, పెళ్లి చేసుకోవా అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఇంకా తార మాటలకు హిమ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రియ రాధ దగ్గరకు వెళ్ళి, ఏమండి అసలు ఏం చేస్తున్నారో కొంచెమైనా అర్థమవుతుందా? రేపు పెళ్ళి అయిపోయిన తర్వాత మా అన్నయ్య మంచివాడని తెలిస్తే అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు హిమ జీవితాన్ని ఎందుకు ఇంత తొందరగా నాశనం చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది.
అయినా హర్ష మా అన్నయ్య కొడుకంటే మీరందరూ నమ్మారు, మరి నేను హిమ కొడుకు అంటుంటే మీరందరూ ఎందుకు నమ్మట్లేదు? అసలు నిజాన్ని నమ్మకుండా అబద్ధాన్ని ఎందుకు నమ్ముతున్నారు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, నిజ అబద్ధాలు సంగతి పక్కన పెట్టు, నా కుటుంబ విషయాల్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు, హిమ గురించి మేం చూసుకోగలం అని చెప్పేసి రాధ కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విష్ణుప్రియ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి కృష్ణ, హిమకు పెళ్లి చేయడం నీకు ఇష్టం లేదా? ఇంకా మీ అన్నయ్య దగ్గరకు వెళ్తుందని ఎదురు చూస్తున్నావా? అది జరగని పని. ఇంకా ఎక్కువ మాట్లాడావనుకో నీకు ఇంట్లో ఉండటానికి స్థానం కూడా ఉండదు, ఆలోచించుకో అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇంకా రాధ తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే హిమ రాధ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య నీతో మాట్లాడాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏంటి హిమ అని చెప్పేసి రాధ అడగటంతో, అన్నయ్య నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, నన్ను అమెరికా పంపించు, కొన్ని రోజులు అక్కడైనా ప్రశాంతంగా ఉంటాను, అప్పుడే నాకు పెళ్ళేంటి అన్నయ్య అని చెప్పేసి హిమ అంటుంది. ఏంటి హిమ, పరిస్థితులకు భయపడి పారిపోతున్నావా అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. మరి ఇంకేం చేయమంటావు అని చెప్పేసి హిమ అంటుంది. అసలు మా అన్నయ్యకు వేరే ఆవిడకు ఎఫ్ఐఆర్ ఉంది, వాళ్ళిద్దరికి మధ్య బాబు పుట్టాడంటే నువ్వెలా నమ్ముతున్నావు హిమ? నువ్వు పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ అయ్యావు, అయినా కూడా మా అన్నయ్య దాన్ని ఒప్పుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. వేరే వాళ్ళైతే కనుక నువ్వు ఎవరి వల్ల కడుపు తెచ్చుకున్నావో నాకు తెలియదు అని చెప్పేసి చీటింగ్ చేసేవాళ్ళు. మా అన్నయ్య గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పేసి కృష్ణ చెప్తూ ఉంటే, నీ బ్రెయిన్ వాష్ చేయటం పూర్తయిపోయిందా అని చెప్పేసి రాధ అడుగుతాడు. హిమ జీవితం గురించి హిమ ఆలోచించుకోగలదు, మీరెవరూ మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా తార చాటుగా ఉండి విని సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు తార గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శిఖర తార దగ్గరకు వస్తుంది. ఏంటి మేడం అలా ఉన్నారు, హిమ పెళ్ళికి ఒప్పుకోలేదా చెప్పండి మేడం అని చెప్పేసి శిఖర అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తావు శిఖర, హిమ పెళ్లి చేసుకుంటా అనలేదు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. మీరు ఏదైనా చేయగలరులేండి మేడం, ఎలాగైనా సరే మీరు హిమను పెళ్లికి ఒప్పిస్తారు అని చెప్పేసి శిఖర చెప్తూ ఉంటుంది. హిమ ఇంకా కూడా సాగర్ ఆలోచనలను మనసులోనే ఉంచుకుంది. అందుకే సాగర్ గురించి ఆలోచిస్తూ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు శిఖర అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేస్తారు మేడం అని చెప్పేసి శిఖర అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి మీ అమ్మకు కాల్ చేసి నేను ఒక దగ్గర కలుస్తానని చెప్పు అని చెప్పేసి శిఖరకు తార చెప్తుంది. సరే మేడం అని చెప్పేసి శిఖర అంటుంది. ఇంకా ఒక ప్లేస్లో సువర్ణ వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు తార శిఖర ఇద్దరు కూడా సువర్ణ దగ్గరకు వెళ్తారు. ఏంటి ఆకాశంలో ఉండాల్సిన తార భూమి మీద ఉన్న సువర్ణతో పని పడింది అని చెప్పేసి సువర్ణ అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఎవరికి ఎలాంటి పరిస్థితులు అవసరం వస్తుందో తెలియదు కదా సువర్ణ అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. నాతో ఇప్పుడు మీకేం అవసరం వచ్చింది అని చెప్పేసి సువర్ణ అడుగుతూ ఉంటుంది.
నేను ఆకాశంలో ఉన్నా నువ్వు భూమి మీద ఉన్నా మన ఇద్దరి ధ్యేయం ఒకటే. నీకు నీ కొడుకు నీ చెప్పు చేతల్లో ఉండాలి, నా కూతురు నా నీడలో ఉండాలి, అంతే కదా అని చెప్పేసి తార అంటూ ఉంటే అంతే కదా అని చెప్పేసి సువర్ణ అంటుంది. నేను చెప్పినట్టు చేస్తే నీకెంత డబ్బులు కావాలంటే అంత డబ్బు ఇస్తాను సువర్ణ, నేను చెప్పిన పని ఒక్కటి చేసి పెట్టు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. నేను చూడని డబ్బులా లేకపోతే అనుభవించని డబ్బులా? నాకు డబ్బుతో పని లేదు. నాకు ఒకటే కోరిక, నా కొడుకు నా చేతుల్లో ఉండాలి అంతే. దానికోసం నేనేమైనా చేస్తాను. మీకేం పని చేయాలో చెప్పండి ముందు అని చెప్పేసి సువర్ణ అడుగుతుంది. రేపు వెడ్డింగ్ కార్డ్స్ తీసుకొని మా ఇంటికి రావాలి, దాంట్లో సాగర్కి పెళ్లి కుదిరినట్టు అందరికీ వినపడేలా చెప్పాలి అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. హో, మీరు అలా ప్లాన్ చేశారా అని చెప్పేసి సువర్ణ అంటుంది. అవును, అలానే ప్లాన్ చేశాను అని చెప్పేసి తార చెప్తూ ఉంటే సరే తప్పకుండా రేపు వెడ్డింగ్ కార్డ్స్తో మీ ఇంట్లో కలుస్తాను అని చెప్పేసి సువర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేడం, అసలు మీరే ఒకటి ఆలోచిస్తే దాన్ని చేయడానికి ఏది కూడా ఆలోచించరనుకుంటా, వెనకాడరనుకుంటా అని చెప్పేసి శిఖర అంటూ ఉంటుంది. సాగర్ గురించి నిజం తెలిసే లోపల నా బేబీకి పెళ్లి చేసేయాలి, అప్పుడు అది అటు ఇటు తేల్చుకోలేక చచ్చినట్టు నేను పెళ్లి చేసిన దగ్గరే ఉండిపోతుంది అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు కృష్ణప్రియ హర్షను ఉయ్యాల్లో వేసి ఊపుతూ జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏం చేయాలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి విష్ణుప్రియ పూజ చేస్తూ ఉంటుంది. ఇక దేవుడికి హారతి ఇచ్చి కృష్ణప్రియ దగ్గరకు కూడా హారతి తీసుకొని వస్తుంది. కృష్ణ హారతి తీసుకో అని చెప్పేసి విష్ణుప్రియ అనటంతో కృష్ణ ఏదో ధ్యాసలో ఉండి వినిపించుకోదు. కృష్ణ ఏం ఆలోచిస్తున్నావే, నిన్నే హారతి తీసుకో అని చెప్పేసి విష్ణుప్రియ అనటంతో ఇక కృష్ణప్రియ హారతి తీసుకుంటుంది. ఏంటి కృష్ణ ఏం ఆలోచిస్తున్నావు, నేను అంత పిలిచినా కూడా వినిపించుకోలేదు అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే హర్ష గురించి అక్క వీడి జీవితం ఏమవుతుందా అని టెన్షన్గా ఉంది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కృష్ణ, ఎక్కడో అనాథాశ్రమంలో పెరగాల్సిన వాడు ఈ ఇంట్లో నీ ప్రేమతో పెరుగుతున్నాడంటే వాడి జీవితం బాగుంది కదా అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. అసలు డిఎన్ఏ రిపోర్ట్లో మ్యాచ్ అయినట్టు వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మ్యాచ్ కాకపోవడం ఏంటి కృష్ణ, రిపోర్ట్స్ ఎవరు మార్చుంటారు అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, మన అత్తయ్య గారే మార్చుంటారు, ఇంత చేసిన వాళ్ళు ఇది చేయలేవరా, ఇప్పుడు ఈ విషయం కూడా బయటపడితే హిమ ఎక్కడ మారిపోతుందో అని చెప్పేసి అందుకే ఇంత అర్జెంటుగా హిమకు పెళ్లి చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి కృష్ణ చెప్తూ ఉంటుంది. అందుకే ఎంత వీలు కుదిరితే అంత తొందరగా ఆధారాలను సేకరించాలి, ఎలాగైనా సరే ఆధారాలను సేకరించి హిమ బిడ్డ హర్ష అని నిరూపించాలి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. వీడు హిమ బిడ్డ అని తెలిసిన రోజే అన్నయ్య హిమ జీవితం మంచిగా ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక క్యాన్వర్సింగ్ వినిపిస్తూ ఉంటుంది. చిన్నపిల్లలకు రేపు పోలియో చిక్కలు వేస్తాము అని చెప్పేసి క్యాన్వర్సింగ్ వినిపిస్తూ ఉంటుంది. కృష్ణ హర్షకు కూడా పోలియో డ్రాప్స్ వేపించాలి కదా అని చెప్పేసి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. నీకు కూడా స్కానింగ్ చేపించాలి కదక్క, వెళ్దాం పదా అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గవర్నమెంట్ హాస్పిటల్లో కృష్ణప్రియకు ఏం తెలియబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.